అలానే ఉన్నాయి.
Parrot green.
చెట్టు మీద ఈ చెట్టు మీద ఆ చెట్టు మీద ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద ఎగరడాలి. బాగుంది.
చూడండి, ఇది డోర్స్ కి పెట్టుకుంటారు కదా మనుషులు కనిపించకుండా, అట్లున్నది ఫ్రెండ్స్.
కాదు కాదు ఫ్రెండ్స్, వాళ్ళు ముందు వేయటానికి రెడ్ కార్పెట్ లాగా మేము ఖద్దరు కార్పెట్ వేస్తాం అనమాట.
రిచ్నెస్.
అట్లా చేయబట్టుకుని తీసుకెళ్ళిపోయినా కానీ వచ్చేస్తాడు.
చూసుకో, నువ్వే చూసుకో.
నువ్వు చెప్పు.
Seventy cube.
నాదే డార్క్ ఎక్కువ ఉంది.
Hello everyone, welcome back to my channel We Together. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ బ్లాగ్ స్టార్ట్ చేశాను చర్చ్ నుంచి రాగానే అనమాట. మన బొప్పాస్కాయ చెట్టుకి కొన్ని ఫ్రూట్స్ అయితే రెడీ అయ్యాయి. ఇవి టూ డేస్ మమ్మీ ఇంట్లో ఉంచి తర్వాత కట్ చేస్తారనమాట. ఇవి ఈ స్టేజ్లో కట్ చేస్తూనే ఉంటాయి, లేదు అంటే చుట్టుపక్కల ఎవరో ఒకరు కోసేస్తారు. అండ్ ఇంక తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాము. షాపింగ్కి వెళ్దాము, పెళ్ళి షాపింగ్ స్టార్ట్ చేద్దాము ఇంకా అని చెప్పేసి. లంచ్కి అమ్మ అయితే పులిహార చేశారు. ఇంకా అంతా అయిపోయినాక స్టార్ట్ అయిపోయాము మదీనాకి.
ఏంటి, మనం షాపింగ్కి వెళ్తున్నామా, పిక్నిక్కి వెళ్తున్నామా? అన్ని కావాల్సినవి కొనుక్కున్నాం ఇక్కడ. లిటిల్ హార్ట్స్, చట్పట్, ఏబిసిడి చట్పట్ అమ్మని. స్పెషల్ పర్సన్ ఎవరు వస్తున్నారు?
మా ఆయన అసలు షాపింగ్కే రారు, అలాంటిది మదీనా వస్తున్నారు షాపింగ్కి. సో అందుకే మేము మెట్రోలో వెళ్దాం అనుకుంటున్నాము. సో మెట్రో వరకు మేమైతే ఓలా బుక్ చేసుకున్నాము. ఇందులో త్రీ మెంబర్సే కదా ఎలోడ్. సో అందుకని చెప్పేసి మా వారిని నాన్న డ్రాప్ చేస్తున్నారు మెట్రో వరకు. అండ్ ఆటోలో ట్రావెల్ చేస్తూ అనుకోకుండా జిమ్రీ గురించి డిస్కషన్ వచ్చింది. అండ్ మా చెల్లి నన్ను అడిగింది, బైబిల్లో జిమ్రీ ఎవరో తెలుసా అని. నాకైతే తెలీదు. సో she explained అనమాట జిమ్రీ ఎవరో ఏంటి అని. మీకు జిమ్రీ ఎవరో తెలిస్తే కింద కామెంట్ చేయండి. మేమైతే కేపీహెచ్పి నుంచి గాంధీ భవన్ వరకు మెట్రోలో ట్రావెల్ చేస్తున్నాము. అండ్ అక్కడి నుంచి ఆటోలో వెళ్తాము. మాతో బాల్నగర్ మెట్రో స్టేషన్లో మా మామయ్య ఇంకా అత్త జాయిన్ అయ్యారనమాట. సో ఫైనల్లీ మేమైతే మా డెస్టినేషన్కి వచ్చేసాము. ఇది ఎక్కడ అంటే మదీనా సర్కిల్ నుంచి కోర్ట్ రోడ్కి వెళ్ళే రోడ్ ఉంటుంది కదా, అక్కడ పెట్రోల్ బంక్కి ఆపోజిట్లో ఈ గల్లీ ఉంటుంది. ఈ గల్లీ నుంచి లోపలికి వెళ్ళాలి, చాలా చాలా గల్లీలు తిరగాలి. అండ్ అక్కడ రాఘవేంద్ర సిల్క్స్ అని ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే నాకు తెలీదు. ఇక్కడ మేము కొన్ని ఇయర్స్ నుంచి, నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్, మా పెద్ద మామయ్య పెళ్ళి, పెద్ద మామయ్య అంటే మా మమ్మీ వాళ్ళ తమ్ముడు అనమాట. తన పెళ్ళికి, మా చిన్న మామయ్య పెళ్ళికి, నా పెళ్ళికి, ఇప్పుడు చెల్లి పెళ్ళికి అన్నీ ఇక్కడి నుంచే షాప్ చేస్తున్నాము. సో పెళ్ళికి మేము తెల్ల చీర వేసుకుంటాము, అది తప్ప మిగిలినవన్నీ షాపింగ్ అన్నీ షాపింగ్ అయిపోయింది. ఇంకా ఇవి కాకుండా అమ్మకి చెల్లికి కొన్ని ఫ్యాన్సీ శారీస్ తీసుకుంటుంది, అది నెక్స్ట్ ఇంకెప్పుడన్నా వస్తాము. సో ఇప్పుడైతే ఇక్కడ శారీస్ అన్నీ తీసుకుని పెట్టుబడులకు కూడా ఇక్కడనే చీరలు తీసేసుకున్నాము. తీసుకుని ఇంకా కొంచెం ముందుకు వచ్చామన్నమాట జెంట్స్ బట్టల కోసం. ఇక్కడ కొన్ని క్లాత్ పీసెస్ తీసుకున్నాము.
ఏం చేస్తావు?
Rubber band కుడతా.
ఏయి.
ఆ ఫ్యాబ్రిక్స్ అన్నీ చాలా బాగున్నాయంట, వాటితో రబ్బర్ బ్యాండ్స్ కుడతాను అని చెప్తుంది మా చెల్లి. నిజమే కదా, నిజంగా అవి అలానే ఉన్నాయి.
ప్యారెట్ గ్రీన్.
చెట్టు మీద ఈ చెట్టు మీద చాటు చెట్టు మీద ఆ చెట్టు మీద చెట్టు చెట్టు మీదకి ఎగరడానికి బాగుంటుంది. మొక్కలు ఎక్కువ కదా చుట్టూను, చుట్టూ మొక్కలు ఎక్కువ కదా. చింత చెట్టు మీద నుంచి ఏమో సీతాఫలం చెట్టు మీదకి, సీతాఫలం చెట్టు మీదకి, ఆఖరిని మొక్కజొన్న చెట్ల మీదకి, అవన్నీ అవేగా.
మా మామగారికి వైట్ ఉంది.
వైట్ ఉందంట, ప్యారెట్ గ్రీన్ కావాలంట చిలకలాగా ఎగరడానికి.
ఇది ఎందుకు ఇట్లా షీట్ లాగా ఉంది?
అది అట్లాగే ఉంటది, ఖద్దరు కదా అలాగే ఉంటది.
షీట్లు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఖద్దరు అని చెప్పి షీట్స్ చూస్తున్నారు చూడండి. ఇది డోర్స్ కి పెట్టుకుంటారు కదా మనుషులు కనిపించకుండా, అట్లున్నది ఫ్రెండ్స్.
కాదు కాదు ఫ్రెండ్స్, ఇవి పరదా వేయటానికి అనమాట. పెళ్లి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి అది షీట్లు అంటే డోర్ కర్టన్ షీట్స్ కాదు. రేపు పెళ్లి వారు వచ్చేటప్పుడు వాళ్ళు ముందు వేయటానికి రెడ్ కార్పెట్ లాగా మేము ఖద్దరు కార్పెట్ వేస్తాం అనమాట.
రిచ్నెస్
మరి
మనం అట్లా చేయబట్టుకుని తీసుకెళ్ళిపోయినా కానీ వచ్చేస్తాడు.
రావచ్చు కదా మాతో.
అక్కడ ఉండి ఉండి మాకు బోర్ కొట్టింది, అందుకే ఫ్యాన్సీ శారీస్ చూడడానికి కొంచెం ముందుకొచ్చాము. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది.
నీ కళ్ళు కనపడుతున్నాయి, ఏది డార్క్ నీ కళ్ళు కనపడుతున్నాయా?
ఏది
ఇవి చూసుకో, నువ్వే చూసుకో.
నువ్వు చెప్పు.
నాదే డార్క్ ఎక్కువ ఉంది, నాదే ప్రేమ ఎక్కువ, నీ ప్రేమ తక్కువ.
నీ చేయి చూపి, నీ చేయి చూపి, చూపి, నీ చేయి చూపి, నీ చేయి చూపి.
మా ఇద్దరికి ఇక్కడ ఒక చిన్న ఫైట్ అవుతుంది, ఎవరికి ఎక్కువ లవ్ ఉంది అని చెప్పేసి. అండ్ దాని తర్వాత మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకునేది ఉండే, సో దానికోసం అయితే వచ్చేసాను. అండ్ ఇక్కడి నుంచి కొన్ని డ్రెస్సెస్ షాపింగ్ చేసి ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ చేసాము. Because మా దగ్గర ఎనిమిది మూటలు ఉన్నాయన్నమాట, అవన్నీ మోయలేము. సో అందుకని చెప్పేసి అంత లగేజ్ వేసుకుని ఇప్పుడు వద్దు రిస్క్ అని చెప్పేసి, అప్పటికే ఇంకా సెవెన్ అవుతుంది, అందుకే ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. నేను, అమ్మ, చెల్లి ఒక ఆటోలో హాఫ్ ఆఫ్ the luggage వేసుకుని స్టార్ట్ అవుతున్నాము. అండ్ అమ్ మామయ్య ఇంకా అత్తయ్య వారు మిగిలిన లగేజ్ తీసుకుని ఇంకొక ఆటోలో వస్తున్నారు. ఇంటికి రాగానే ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. మమ్మీ కర్రీ చేస్తున్నారు అండ్ నేను మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. సో.
సో ఇవంతా షాపింగ్ చేసి ఇప్పుడే వచ్చాము, ఫుల్ అలసిపోయాము మేమైతే. అండ్ ఒక త్రీ పార్ట్స్ అనుకుంటే షాపింగ్ మొత్తం అందులో వన్ పార్ట్ కంప్లీట్ అయినట్టు, మెయిన్ మెయిన్ అంతా తీసుకున్నాము కదా మమ్మీ. ఇంకా టూ పార్ట్స్ ఉన్నట్టు కదా ఒకవేళ త్రీ పార్ట్స్ అనుకుంటే. ఏమేమి తీసుకున్నాము ఏంటి అని హాల్ వీడియో నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో పెడతాను. సో అది మీరు మిస్ కాకూడదు అంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for this video. Love you all. Bye bye.